అంటే నాకేమీ పర్టిక్యులర్గా ఛానల్స్ మీద నాకేం కోపం కానీ ఇంకోటి కానీ ఏం లేదు, కానీ అసలు ఏ అభిప్రాయం లేదు. అయితే ఎందుకు పార్టీకి ప్రతినిధులుగా మారాల్సిన అవసరం ఏంటి? ఇప్పుడు ఆ ఛానల్ ఏమో ఆ పార్టీల్లోకి సభ్యత్వం తీసుకున్న ఏం కాదు కదా. CHANDRABABU నాయుడు గారిని తెలంగాణకు సంబంధించిన వాళ్ళు కానీ మిగిలిన వాళ్ళు కానీ ఎవరైనా ఏదైనా అంటే గత 2 రోజుల నుంచి చూస్తే మీరు విపరీతంగా ఆగ్రహంతో ఊగిపోతున్నారు. ఒక ఆయనేమో అసలు మీది అప్పుడు రంగారెడ్డి జిల్లాలో ఏం జరిగిందో తెలుసా, మీ భూముల భాగోతం నాకు తెలుసు, రియల్ ఎస్టేట్ దొంగల గురించి నాకు తెలుసు, మీ అందరి భాగోతం బయట పెడతా అంటాడు. ఇంకొక ఆయనేమో ది డిబేట్లో అసదుద్దీన్ ఓవైసీకి ఎందుకు అంత అక్కసు, మళ్ళీ ప్రాస ఒకటి మన మొహానికి. ఇప్పుడు ఓవైసీ CHANDRABABU నాయుడు గారితో ఏ రోజు సఖ్యతగా ఉన్నట్టు అంటే పార్టీల పరంగా రాజకీయంగా ఉన్నట్టు తెలియదు, వ్యక్తిగతంగా సన్నిహితంగా మాట్లాడుకుంటూ ఉండొచ్చు. దానికి పోయి డిబేట్లు పెట్టి మరి అసలు మీకు అంత అక్కసేంటి, మీరు ఆంధ్రప్రదేశ్కి వెళ్ళి CHANDRABABU గారికి వ్యతిరేకంగా ఎందుకు మాట్లాడుతున్నారు, వక్ఫ్ బిల్లు మీద జగన్మోహన్ రెడ్డి వైఖరిని ఎందుకు సమర్థిస్తారు, జగన్మోహన్ రెడ్డి దొంగ కదా అన్నట్లు వీళ్ళు మాట్లాడటం చూస్తే నిజంగా అనాలనిపిస్తుంది. ఏంటి మీ దృష్టిలో ఇప్పుడు CHANDRABABU నాయుడు గారికి కానీ TDP కి కానీ వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళందరూ దుర్మార్గులు, అసలు తప్పు అంటే ఎట్లా? ఇది సొసైటీలో అందులోనూ డెమోక్రటిక్ సొసైటీలో ఎవరు ఎవరికైనా మద్దతు ఇవ్వచ్చు కదా. కానీ ఈ విపరీత ధోరణి ఏంటి? ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ప్రమాదంలో పడిందా అంటే అసలు ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అంటే ఏంటి ముందు అసలు అది తెలుసుకోవాలి కదా. ఎంతసేపు మనకిష్టమైన నాయకులకే భజన చేయటం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి మద్దతుగా కొన్ని వీడియోలు పెడితే మనది అది తప్పు అవుతుందా? విమర్శించిన వీడియోలు మాత్రం పట్టించుకోరు. అంటే వన్ సైడెడ్గా కేవలం గుడ్డితనం నటిస్తూ ఉంటారు వీళ్ళందరూ కూడా. లేకపోతే అది అస్సలు మినిమం సెన్స్ ఉండదా వీళ్ళకి? చూడండి మీరు. బాయ్.